హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎలా నిద్రించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచం గోడకు తాకకుండా నాలుగు వైపులా కూడా కొంత ఖాళీ ఉంచాలి. మంచం కుడివైపున భర్త మరియు ఎడమ వైపుకు భార్య పడుకోవాలి. మీరు రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటూ ఉంటే మీరు మీ నిద్ర వాతావరణాన్ని మెరుగుపరుచుకోవాలి. వాస్తు ప్రకారం వివాహిత జంటలు తమ తలను దక్షిణం నైరుతి వైపు ఉంచాలి. దాన ధర్మాలు చేయకపోయినా దక్షిణం వైపు తలపెట్టి నిద్రించాలి అంటారు మన పెద్దలు. పడుకునేటప్పుడు ఉత్తరం వైపు తలపెట్టకూడదని పెద్దలు సూచిస్తున్నారు. ఉదయం లేవగానే ఉదయించే సూర్యనారాయణుడిని చూడండి. భర్త ఉద్యోగం లేదా ఏదైనా పని మీద బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవడం, కడగడం, తుడవడం, అలాగే తలస్నానం చేయడం వంటివి చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంట పెద్దలతో నివసిస్తూ ఉంటే దంపతులకు గది నార్త్ వెస్ట్లో ఉండేలా చూసుకోండి. ఈశాన్య దిశలో పడక గదిని నివారించండి. సంతానం పొందాలనుకునే దంపతులు ఆగ్నేయముఖలో నిద్రించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.